శ్రీ వినాయకుని చాలీసా. శివ పార్వతుల ప్రియసుతుడు, తొలి పూజల నందే ఘన విభుడు, విఘ్నేశ్వరునిగ తన నామమును కీర్తించితిరి భక్తులందరూ. పార్వతమ్మకు ముద్దు బిడ్డవు, నలుగు పిండితో వెలిసావు, అమ్మ నీడన నువ్వు నిలిచావు, అయ్యకు అండగా ఉన్నావు. శివజ్ఞానములో మాతోని తోబుట్టువుగా నడిచితివి, శుభముల నొసగే ఆదిదేవుడై తొలి పూజలను అందితివి. దివిలో భువిలో అందరును గణముల కధిపతివని కీర్తించారు. భక్తితో పెట్టిన గరికను సైతం ఎంతో ప్రియముగా స్వీకరించావు. గం గం గణపతిగా నీ రూపం సాకారం చేయుము మా ధ్యానం. ఓంకారముతో మొదలవును విఘ్న వినాయక దండకమును. వక్రతుండమగు దేహముతో భువిలో ప్రజలను కాపాడితివి. ఏకదంత గణపతిగా ఈ భువిపై ఎలుకతో ఊరేగి వచ్చితివి. జననీ జనకుల ముద్దు బిడ్డవు, సిద్ధి బుద్ధిలతో భాసిల్లినావు, శివ సన్నిధిలో మైమరచావు, శుభముల నివ్వుట నీ మతమన్నావు. బొజ్జ గణపతిగా నీ రూపమును మా అణువణువులో నింపావు. తొండముతోడ మా పాపములు తొలగించుటకై వచ్చావు. నీ సుందర వదనం ఈ కన్నులతో ఎంత చూసినా తనివి తీరదు. పంచముఖ గణపతిగా నీ రూపం ఆదర్శనమొసగుట మా భాగ్యం. భాద్రపద చవితిన జన్మించితివి, కర్మలు ఎన్నో కరిగించితివి. తొలి పూజలు పొందే అర్హతని విజయముగా నీవే అందితివి. చిత్రమైనదయ్యా నీ చరితముయే, ఎంతో గొప్పవయ్యా నీ మహిమలుయే. ఎలుక వాహనముతో పరమార్థమును బోధించితివయ్యా భక్తులకేను.
నిత్య బాలునిగా కనిపించెదవు, నిర్గుణ బ్రహ్మను తలపించేవు. నింగి నేల నిండిన నా తండ్రి, నీ లీలలే ఎంతో అద్భుతమోయి. గడ్డి గరికకెంతో ఘనతను ఒసగి నీ పూజల తొలి స్థానం ఇచ్చావు. మోదకమంది ఎంతో మురిసావు, మా ప్రేమలో నువ్వు మునిగావు. ఎల్ల లోకములు తిరిగే ఓ స్వామి, మా ఎదుటకు నువ్వు రావేమి? విఘ్నములన్నీ తొలగించుటకు, మా పూజలు నీవే అందుటకు. సేవలు పొందిన ఓ గణపయ్యా, నీకెదురే లేదని చాటితివయ్యా. పలునామాలతో పిలిచిన గాని మా కండగ ఉండి పలికితివి. అందరి దీవెనలందిన బాలుడవు, అసుర సంహారం చేసి నీవు. అక్షయమైనది అయ్యా నీ లీలా, విలక్షణమైనది మాపై నీ ప్రేమ. సకల కళా పరిపూర్ణుడవు, దోషములన్నీ కడిగెదవు. సిద్ధి బుద్ధిలకు ప్రియనాథుడవు, సర్వలోకముల గణపతివి. అష్టగణపతిగా కనిపించి తరుణోపాయము చూపించి నీ దర్శన భాగ్యం కలిగించావు, మా జన్మలు ధన్యం చేశావు. సాక్షి గణపతిగా కాశీలోనా తొలి దర్శనమే కోరితివా. తండ్రికి తగ్గ తనయుడిగా నీ భక్తులను పాలించెదవా. షోడశ భుజముల బొజ్జ గణపతి, శోకములన్నీ తీర్చివేసితి. వీరగణపతిగా వరములు ఇచ్చి నీ మహిమలు ఎన్నో చాటితివి. బహురూపాలలో ప్రభవించితివి, నీ నామములే పలికించితివి. జన్మ జన్మ కర్మలు తొలగించి ఎంతో పుణ్యము నాకిచ్చితివి.
నా అణువణువు నువ్వు నిండి ఈ పదములు నాతో రాయించి అందరి గొంతున పలికించే స్వామి నీ దయనే నేను కోరితినోయి. తొండముతోడా ముద్దు మోముతో నా ఎదలో నిండుగా ఉండితివో, ప్రతిక్షణము నా కండగా ఉండి నాతో బొట్టువుగా నిలిచితివి. గుణముల దాయక నువ్వు రాగా వరములకైనా కొంగు చాపగా వరముగ నీవే వచ్చితివయ్యా వరసిద్ధి రూపా గణపయ్యా. గుణముల దాయక నువ్వు రాగా వరములకైనా కొంగు చాపగా వరముగ నీవే వచ్చితివయ్యా వరసిద్ధి రూపా గణపయ్యా. శివ పార్వతుల ప్రియసుతుడు తొలి పూజల నందే ఘన విభుడు విఘ్నేశ్వరునిగ తన నామమును కీర్తించితిరి భక్తులందరూ. విఘ్నేశ్వరునిగ తన నామమును కీర్తించితిరి భక్తులందరూ. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై. వినాయకుని చాలీసా. రచన గానం ఝాన్సీకృష్ణ.